ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం చూడబోతున్నది దివ్య అనుగ్రహ హోమంకి టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి అండ్ దివ్య అనుగ్రహ హోమం ఎలా ఉండబోతుంది, అలానే తిరుమలలో దర్శనం కూడా దివ్య అనుగ్రహ హోమంతో ఇస్తారా, ఇలాంటివన్నీ ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. 3 మంత్స్ ముందే మనకి 300 రూపీస్ దర్శనం టికెట్లు అనేవి ఈ మధ్య టీటీడీ దేవస్థానం వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు. అలా కాకుండా మనం 1 మంత్ ముందే వెళ్ళాలి అనుకుంటే దివ్య అనుగ్రహ హోమం టికెట్లు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సపోజ్ ఇది మనకి నవంబర్ మంత్ అనుకోండి, డిసెంబర్లో మీరు వెళ్ళాలి అనుకుంటే మీరు నవంబర్లో ఈ దివ్య అనుగ్రహ హోమం టికెట్లు అనేవి ఓపెన్ అవుతాయి. అప్పుడు నవంబర్లో టికెట్లు బుక్ చేసుకొని డిసెంబర్కి మీరు ఏ డేట్లో కావాలంటే ఆ డేట్లో వెళ్ళొచ్చు. దివ్య అనుగ్రహ హోమం ఇది ఒక సేవ లాంటిదన్నమాట. సో ఫస్ట్ మీరు హోమంలో ఒక 2 అవర్స్ స్పెండ్ చేయాలి. హోమంలో స్పెండ్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి 300 రూపీస్ దర్శనం వెంటనే ఇస్తాడు. హోమం మనకి మార్నింగ్ 8:30 నుంచి 11:30 వరకు ఉంటుంది. దర్శనం మీకు 3 o'clock స్లాట్కి ఇస్తాడనమాట. కానీ మీరు ఏ టైంలోనైనా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. హోమం మనకి కొండ కిందనే జరుగుతుంది. అంటే తిరుపతిలో కపిలతీర్థం నుంచి ఒక 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. కపిలతీర్థం నుంచి లెఫ్ట్ తీసుకొని అలిపిరి వెళ్ళే దారిలోకి వెళ్ళాలన్నమాట. అక్కడి నుంచి స్ట్రైట్ రోడ్డే ఫుల్. అండ్ మనకి గరుడ విగ్రహం వస్తుంది కదా, అది దాటిన తర్వాత మనకి అలిపిరి మెట్టు స్టార్ట్ అవుతుంది. అలిపిరి మెట్టు స్టార్ట్ అయ్యే ముందు నుంచి అక్కడ ఒక కళ్యాణ మండపంలో ఉంటుంది. ఆ కళ్యాణ మండపంలో ఈ హోమం అనేది జరుగుతుందన్నమాట. ఎగ్జాక్ట్ అడ్రస్ నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను, చూడండి.
अधिवेङ्कटशैलमुदारमते जनता विमताधिकदा नरकात् परदेवतया गतितान्निगमै कमलादयितान्न परं कलये।
ఇదే హోమం జరిగే ప్లేస్. ఇక్కడ మనకి ఒక లోపల షెడ్లా కనిపిస్తుంది కదా, అక్కడే మనకి హోమం అనేది జరుగుతుంది. భక్తులందరూ అరైవింగ్ టైం వచ్చేసి 8:30కి కంపల్సరీ అక్కడ ఉండాలి. లేదంటే మనకి కూర్చోడానికి స్థలం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. సో దగ్గర నుంచి దేవుణ్ణి దర్శించుకోవాలి అనుకుంటే మీరు ముందుగా 8:30 కల్లా అక్కడ రిపోర్టింగ్ చేస్తే మీకు దర్శనం బాగా జరుగుతుంది. హోమం చూసిన మనస్తృప్తి కూడా ఉంటుంది.
अधिवेङ्कटशैलमुदारमते जनता विमताधिकदा नरकात् परदेवतया गतितान्निगमै कमलादयितान्न परं कलये।
తిరుమల శ్రీవారి ఆలయానికి వెళ్ళే ప్రతి భక్తుడు ఒక కోరికతో వెళ్తారు. కొందరు తమ ఆరోగ్యం కోసం, కొందరు కుటుంబ శ్రేయస్సు కోసం, ఇంకొందరు సంకల్పం నెరవేర్చుకోవడానికి స్వామివారిని దర్శించుకుంటారు. ఇలాంటి ప్రత్యేక భక్తుల కోసం టీటీడీ దివ్య అనుగ్రహ హోమం ఈ సేవ లాంటిది కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇవి సాధారణ దర్శనంలా కాకుండా వేద మంత్రాలతో అగ్నిహోమంతో కూడిన స్తోత్ర పద్ధతిలో జరిగే పూజలు అన్నమాట. ఇది దర్శనం కోసం ఏదో హోమం టికెట్ తీసుకుంటే మనకి స్వామివారి దర్శనం కలుగుతుంది అన్న పద్ధతిలో కాకుండా ఈ హోమంలో మీరు పాల్గొంటే మీ మనసుకి చాలా ఒక పాజిటివ్ ఎనర్జీ లాగా వస్తుందన్నమాట. సో అది నాకైతే అనిపించింది. ఎందుకంటే హోమం ఇంట్లో జరిగితే చాలా మంచిది అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అందుకే మనకి అప్పట్లో చాలా హోమాలు జరిపించేవారు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎవరు అసలు హోమాలు అనేవి ఎక్కువగా ఇంట్లో జరిపించుకోవట్లేదు. కానీ ఒక్కసారి మనం ఇట్లా హోమాలకి అటెండ్ అయినా, ఈ స్వామివారి దగ్గరున్న హోమం చేయించుకున్న ఎందుకో మనసుకి ప్రశాంతత వస్తుంది అని నా అభిప్రాయం. అలాగే టికెట్ బుకింగ్ దగ్గరికి వస్తే ఈ దివ్య అనుగ్రహ హోమం టికెట్లు చెప్పాను కదా ముందుగా, ఎవ్రీ మంత్ 300 రూపీస్ దర్శనం ఏదైతే 3 మంత్స్ ముందు విడుదల చేస్తారో దాని నెక్స్ట్ డేనే ఇది విడుదల చేస్తాడు. అంటే సపోజ్ ఇప్పుడు డిసెంబర్కి ఈ మంత్ రిలీజ్ చేశాడు 24th 300 rupees tickets. అదే మీకు దివ్య అనుగ్రహ హోమం టికెట్స్ నెక్స్ట్ మంత్ కావాలి అంటే లైక్ ఇదే మంత్ సెప్టెంబర్, సో మీకు అక్టోబర్కి కావాలి అనుకుంటే 25th of సెప్టెంబర్ని మీకు 10 o'clockకి ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇది వెబ్సైట్లో చేసుకోవచ్చు లేదా మొబైల్లో కూడా చేసుకోవచ్చు. చిన్న ట్రిక్ ఏంటంటే మొబైల్ కంట వెబ్సైట్లో యూజ్ చేసుకొని కరెక్ట్గా ఒకవేళ 10 o'clockకి టికెట్స్ ఓపెన్ అవుతున్నాయి అనుకుంటే 9:58కి లాగిన్ అవ్వండి. అండ్ అప్పుడు రిఫ్రెష్ చేస్తే మీకు ఈజీగా టికెట్స్ దొరుకుతాయి. అండ్ ఈ దివ్య అనుగ్రహ హోమం టికెట్స్ ఓన్లీ 200 మెంబర్స్కి మాత్రమే రిలీజ్ చేస్తారు. సో చాలా ఫాస్ట్ అండ్ ఫాస్ట్గా ఉండాలి. ఇక్కడ ఎలా అంటే ఒక టికెట్ మీద మీరు 2 పర్సన్స్ వెళ్ళొచ్చు. సో ఓవరాల్ టికెట్ కాస్ట్ వచ్చేసి 1600. సో 1 పర్ పర్సన్ ఇది 800 రూపీస్ పడుతుంది. అంటే 300 రూపీస్ దర్శనం ప్లస్ 500 అనేది హోమం కోసం అనమాట. సో మీరు ఒకవేళ బుక్ చేసుకోవాలనుకుంటే సింగిల్ పర్సన్కి బుక్ చేసుకోవడం అవ్వదు, జంటగా బుక్ చేసుకోవడమే అవుతుంది. అంటే 2 పర్సన్స్ మీరు మినిమం 1600 పే చేయాలి. అండ్ ఫాస్టెస్ట్ ఫింగర్స్ ఫస్ట్, ఎవరైతే ఫాస్ట్గా బుక్ చేస్తారో వాళ్ళకి మాత్రమే టికెట్స్ దొరుకుతాయి. అండ్ ఈ టికెట్కి అకామిడేషన్ ఉండదు. మీరు అకామిడేషన్ ఎక్కడైనా కింద చూసుకోవచ్చు. అకామిడేషన్ కావాలి అనుకుంటే ఓన్లీ 300 రూపీస్ టికెట్స్కే అవుతుంది. 1600 రూపీస్కి ఓన్లీ దర్శనం మాత్రమే, అకామిడేషన్ ఉండదు.
హోమం తాలూకా ప్రత్యేకత, ఈ హోమం చేయించుకుంటే లాభాలేమిటి, అలానే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని ఎలా పూజిస్తారు అన్న ప్రతిదీ ఆ పంతులు గారు మనకి వివరిస్తూ ఉంటారనమాట. ఆయన చెప్తున్నంతసేపు మనకి సమయం ఎలా గడిచిపోతుందో కూడా అర్థం కాదు. ఆయన అంత బాగా వివరిస్తారు. మీకోసం నేను ఆయన వివరించిన దాంట్లో ఒకటి క్లిప్ తీసి పెడుతున్నాను, వినండి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో.
ఏమిటంటే, స్వామి ఇది తిరుపతి కదా, మీరేమో తిరుమల ప్రాంతము అని అంటున్నారే అని ఆలోచన వచ్చిండొచ్చు. చూడండి భక్తజనులారా, ఈ యొక్క స్వామివారి యొక్క ఆర్చ్ గరుత్మంతుడు దాటి లోపలికి వచ్చామంటే ఈ క్షేత్రమంతా కూడా తిరుమలగా పరిగణింపబడుతుంది. ముందుగా దాదాపుగా పూర్వం ఒక 70, 80, 90 సంవత్సరాల క్రితం ఈ తిరుపతికి తిరుమలకి పేరు త్రిపదహ అని నామధేయంతో ఉండేది. అందరూ త్రిపదహ అని పిలిచేవారు. ఎందుకంటే స్వామివారి దర్శనానికి మూడు మార్గాల ద్వారా భక్తులందరూ కూడా స్వామివారి యొక్క దర్శనానికి వచ్చేవాళ్ళు. అప్పటి కాలంలో ఎక్కువగా మంది నడకకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళు. ఎవరో డబ్బుండే వాళ్ళు కొండకి ఖర్చు పెట్టుకొని బస్సుల్లో దీంట్లో కారులో వెళ్ళేవాళ్ళు. అప్పట్లో ఎక్కువ మంది నడుచుకొని వెళ్ళేవాళ్ళు. మూడు మార్గాల ద్వారా అంటే మొదటిది చూసుకుంటే శ్రీవారి మెట్టు. ఇక్కడ ఒక 10 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత కర్ణాటక పక్క నుండి ములుబాగులు, కోలారు, బెంగళూరు, పలమనేరు ఇటువైపు నుంచి, కుప్పము ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా స్వామివారి దర్శనానికి శ్రీవారి మెట్టు ద్వారా నడకతో ఆ స్వామివారి దర్శనానికి వెళ్ళేవారు. స్వామివారు ఆ మెట్ల మార్గం నుండే కొండకి చేరుకున్నారని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇంకా రెండవది చూసుకుంటే స్వామివారి యొక్క దర్శనానికి అలిపిరి ప్రాంతము అంటే ఇక్కడ మనం యాగం చేసుకుంటున్నామే, ఈ యొక్క ప్రాంతంలో దర్శనానికి తమిళనాడు నుండి చెన్నై ఇలాగ ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా అలిపిరి మార్గం ద్వారా స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళేవాళ్ళు. ఇంకా మూడవది చూసుకుంటే కడప, రాజంపేట ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా అన్నమయ్య నడుచుకొని వచ్చినటువంటి మార్గం ద్వారా కొండకి దర్శనానికి వెళ్ళేవాళ్ళు. ఈ మూడు మార్గాల ద్వారా స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళేవాళ్ళు. అందుకే దీన్ని త్రిపదహ అని నామధేయంగా ఉండేది. కాలానుసారం
యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వద.
సీతో అస్యాసీతాజ్యం గ్రీష్మ స్వాహా.
సప్తాస్యాసన్ పరివయస్త్రిసప్త సమితకృతా
దేవాయ యజ్ఞం తన్మానా అబద్ధం పురుషం స్వాహా.
యజ్ఞం వరేసి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః
తేన దేవాయంత సాధ్యా ఋషయశ్చయే స్వాహా.
తస్మాద్యజ్ఞ.
విన్నారు కదా హోమం ఇలానే వేద మంత్రాలతో ఈ 1.5 అవర్ మనకి బోర్ కొట్టకుండా హోమం మధ్య మధ్యలో ఇట్లా మనకి పంతులు గారు ప్రతిదాన్ని వివరించి ప్రతి లాంగ్వేజ్లోని వివరించి మరీ చెప్తారు. అందుకనే ఈ హోమం మనకి ఒక 1 అవర్ ఉన్న 1.5 అవర్ ఉన్న టైం అనేది తెలియదు అనమాట. ఇలా అంటే అలా గడిచిపోతుంది ఆ హోమంలో ఆయన చెప్పే కొన్ని కొన్ని విషయాలు వింటూ ఉంటే. సో ఎవరైనా కంపల్సరీ ఒక్కసారైనా ఈ దివ్య అనుగ్రహ హోమంకి వెళ్ళండి. దివ్య అనుగ్రహ హోమం పేరులోనే ఉంది. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఈ హోమం చేయించుకుంటే 6 మంత్స్లో దానికి రిజల్యూషన్తో మీకు వస్తుంది అని చాలామంది భక్తులు నమ్ముతారు. లైక్ ఈ హోమం జరిపించుకున్న చాలామందికి 6 మంత్స్లోనే మంచి అనేది జరిగిందనమాట. సో హోమంకి ఒక ప్రత్యేకమైన పవర్ ఉంది అని చెప్పుకుంటూ వస్తారనమాట. హోమం అయిపోయిన వెంటనే మీకు అక్కడే ప్రసాదం కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తారు. పులిహార అండ్ స్వీట్ ఏ రెండిట్లో ఏదో ఒకటి మీకు అనేది ఉంటుంది. సో అక్కడ ప్రసాదం తీసుకున్న తర్వాత మనకి లెటర్ మీద వాళ్ళు స్టాంప్ వేసి పంపిస్తారనమాట. ఆ లెటర్ అంటే లైక్ ఈ దివ్య అనుగ్రహ హోమం టికెట్ మనం సాఫ్ట్ కాపీ కాదు హార్డ్ కాపీ పట్టుకెళ్ళాలి. అక్కడ సిగ్నేచర్ చేయించుకొని స్టాంప్ వేయించుకొని వెళ్తేనే మనకి పైన 300 రూపీస్ దర్శనం అనేది జరుగుతుంది. దానికి కూడా గైడ్ లైన్స్ అక్కడ పంతులు గారు మనకి వివరిస్తూ ఉంటారు. హోమం అయిన తర్వాత ప్రతి ఒక్కరికి హోమం తాలూకా పువ్వులు అండ్ హోమం తాలూకా బొట్టు ఇస్తారు. మనం అవన్నీ పెట్టుకొని తీసుకొని రావచ్చు. అలానే మనం కొండపైకి వెంటనే వెళ్ళిపోవచ్చు. మీకు దర్శనం 3 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది. ఈవెన్ మీరు ముందుగా వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళొచ్చు. అది కూడా మనకి హార్డ్ కాపీ కంపల్సరీ ఉండాలి. ఆ స్టాంప్ వేయించింది చూపిస్తేనే వాళ్ళు పైన మళ్ళీ మనకి స్కాన్ చేస్తారనమాట. అలానే కొండ మీద దర్శనం కోసం వస్తే మనకి సపరేట్ లైన్ అనేది ఏం ఉండదు హోమంకి. మనం ATCA circle ఏదైతే 300 రూపీస్ దర్శనానికి వెళ్తామో సేమ్ 300 రూపీస్ దర్శనం టికెట్ లైన్లోనే మనకు కూడా పంపిస్తారనమాట. And must and should carry your Aadhaar card. Like అది సాఫ్ట్ కాపీ అయినా పర్వాలేదు, హార్డ్ కాపీ అయినా పర్వాలేదు, లేదా ఒరిజినల్ ఐడి కార్డ్ పట్టుకున్నా పర్వాలేదు, జెరాక్స్ ఉన్నా పర్వాలేదు. బట్ గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ మాత్రం కంపల్సరీ ఉండాలి. So Aadhaar card xerox or original Aadhaar card పట్టుకొని ఈ టికెట్తో చూపిస్తేనే మనకి స్కాన్ చేస్తారనమాట. దర్శనం టైం వచ్చేసి it depends, తక్కువ మంది ఉంటే 2-3 అవర్స్లో అయిపోతుంది.
ఎక్కువ మంది ఉంటే మాత్రం మ్యాక్సిమం 4 అవర్స్, అంతకంటే మించి అవ్వదు. మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మధ్యాహ్నం 1 o'clock స్లాట్కి వెళ్ళాము. ఆ టైంలో మాకు పెద్దగా రష్ అనేది లేదనమాట. సో మాకు మోస్ట్లీ 1.5 అవర్లో దర్శనం అనేది అయిపోయింది. ఈవెన్ మేము కంపార్ట్మెంట్లో కూడా ఎక్కువసేపు కూర్చోలేదు. సో మీకు నేను సజెస్ట్ చేసేది ఏంటంటే వీలున్నంత వరకు మనం 1 o'clock స్లాట్కే వెళ్ళడానికి ట్రై చేయండి. దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఇంకొంచెం లేట్ చేస్తే మాత్రం 3 o'clock 4 o'clock వృద్ధుల తాలూకా టైం అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు మనకు కంపార్ట్మెంట్లో ఎక్కువసేపు ఉంచేసే ఛాన్స్ ఉంటుందన్నమాట. So most of the time మీరు మధ్యాహ్నం 1 o'clock are 12:30 ఈ స్లాట్కి వెళ్ళిపోతే మీకు దర్శనం చాలా ఫాస్ట్గా అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దివ్య అనుగ్రహ హోమం సేవలో పాల్గొనడం అంటే మన కోరికలు మాత్రమే కాదు, సమస్త కుటుంబ శ్రేయస్సు కోసం స్వామివారికి అర్పించిన ఒక శ్రద్ధ. ఇది సాధారణ దర్శనం కన్నా ఆధ్యాత్మికంగా ఎక్కువ శాంతి కలిగించే అనుభవం మీకు కంపల్సరీ ఇస్తుందన్నమాట. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలి అని కోరుకుంటున్నాను. అలానే మీకు ఈ దివ్య అనుగ్రహ హోమం టికెట్స్ ఎలా బుక్ చేయాలని కానీ లేదా ఎప్పుడు బుక్ చేయాలని కానీ ఏదైనా డౌట్ ఉంటే నాకు కింద కమెంట్స్లో చెప్పండి. నేను వీలైనంత వరకు మీకు ఎలా వెళ్ళాలి, ఎలా బుక్ చేయాలి అని సజెషన్స్ అయితే కంపల్సరీ ఇస్తాను. సో ఒక్కసారైనా ఈ దివ్య అనుగ్రహ హోమం బుక్ చేసుకొని వెళ్ళడానికి ట్రై చేయండి. హోమం ఎక్స్పీరియన్స్ చేయండి. దర్శనంతో పాటు హోమం అనేది మీకు మంచి లాభాలనే ఇస్తుంది. సో మీకు ఎప్పుడైనా వీలైతే కంపల్సరీ ఈ హోమం చేయించుకోండి. అలానే ఇప్పుడు నేను తిరుపతి కొండ కింద రూమ్ కూడా తీసుకున్నాను ఒకటి. ఆ రూమ్ మీకు నచ్చినట్టయితే మీరు కూడా బుక్ చేసుకోండి. నేను రూమ్ వచ్చేసి ఎయిర్బిఎన్బిలో తీసుకున్నాను. ఇది తిరుపతి కొండ దిగిన తర్వాత ఒక 4 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది. కానీ రూమ్ అయితే చాలా బాగుంది. రూమ్ కాస్ట్ వచ్చేసి నాకు 2000 పడింది. నేను ఎప్పుడు బుక్ చేసుకున్నా అంటే ఎగ్జాక్ట్గా ఒక 2 డేస్ ముందు బుక్ చేసుకున్నాను. అయినా కూడా నాకు 2000 దగ్గరే పడింది. లైక్ 2000 ప్లస్ 500 ఎంతో పడింది. లైక్ ఓవరాల్ వచ్చేసి 2500 దగ్గరే పడింది. కానీ అంతకుమించి నేను పే చేయలేదు. సో రూమ్ కూడా చాలా బాగుంది. రూమ్ కూడా చూపిస్తాను రండి.
प्रयच्छ प्रयच्छ। अहं दूरतस्ते पदाम्भोजयुग्मं प्रणामेच्छयागत्य सेवां करोमि। सकृत्सेवया नित्यसेवाफलं त्वं प्रयच्छ प्रयच्छ प्रभो वेङ्कटेश। अज्ञानिना मया दोषान्न शेषान् विहितान् हरे। क्षमस्व त्वं क्षमस्व त्वं शेषशैलशिखामणे। अज्ञानिना मया दोषान्न शेषान् विहितान् हरे।
ఇది 2 BHK, 2 bedrooms, 2 washrooms, 1 kitchen, 1 hall. ఇది మొత్తానికి మనకి అన్ని ఫెసిలిటీస్తో వస్తుంది. లైక్ వాటర్ ప్యూరిఫైయర్ దగ్గర నుంచి ఫ్రిడ్జ్ వరకు ప్రతిదీ మనకు ఉంటుంది. అండ్ మనకి వంట చేసుకోవడానికి వాళ్ళు సాల్ట్, షుగరు, కారం ఏది కావాలన్నా ఇస్తారు. మార్నింగ్ టీ పెట్టుకోవడానికి పాలు మీరు తెచ్చుకోవాలి. అండ్ మిగిలింది ఏదైనా కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, లైక్ షుగర్ లాంటివి ఏవైనా. గ్యాస్ స్టవ్ కాదు, లైక్ ఇండక్షన్ స్టవ్ ఉంటుంది. అండ్ దానికి గిన్నెలు కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కానీ మనం వెళ్ళే ముందు గిన్నెలు అవన్నీ వాష్ చేసేసి వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళాలి. లేదు మీరు వాష్ చేయను వాళ్ళ చేత కలిగించాలి అనుకుంటే మీరు వాళ్ళకి ఒక 1500 పే చేస్తే చాలు, వాళ్ళే వచ్చి క్లీన్ చేసి వెళ్ళిపోతారనమాట. అండ్ వచ్చేసి వాష్రూమ్స్ కూడా చాలా పెద్దవి. అండ్ 2 బెడ్రూమ్స్ కూడా చాలా అంటే చాలా పెద్దవి. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగా చేస్తున్నారు. కొత్త బిల్డింగే. 2 బెడ్రూమ్స్కి ఏసీ కూడా ఉంది. అండ్ దీని అడ్రస్ వచ్చేసి Rainbow Vistas 102 Gokul 2 BHK AC అని మీరు ఎయిర్బిఎన్బిలో సెట్ చేస్తే మీకు ఈ బిల్డింగ్ తాలూకా డీటెయిల్స్ అన్నీ వస్తాయి. That's it for today's vlog. Thank you for watching. Thank you.